ఇప్పుడు దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నా కుమారి నా కోసం నమ్మకంగా ఉండగలవా అని అడుగుతున్నాడు. ఏం చెప్తావు నువ్వు? ఎందుకు ఉండను తండ్రి, ప్రాణమిత్త తండ్రి అంటావా? మరేమంటావు? నీ కృప ఉంటే, నీ సహాయం ఉంటే, నీ దయ నా మీద ఉంటే అలానే ఉండగలను ప్రభువా. నీ కృప లేకపోతే నేను ఎట్లుంటాను తండ్రి? నువ్వు సాయం చేయకపోతే నేను నీకు నమ్మకంగా ఎలా ఉండగలను? నేను నీకు నమ్మకంగా ఉండునట్లు కూడా నీవు నీ శక్తిని నాకు ఇవ్వాల్సింది. నా కుమారుడా, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ఆఖరికి నేను నిన్ను ప్రేమించాలన్నా కూడా నీ కృప ఉండాల్సిందే తండ్రి, నీ దయ ఉండాల్సిందే. లేకపోతే అది కూడా నాకు సాధ్యం కాదు. ఏదైనా నువ్వు సాయం చేయాల్సిందే. అట్లా నీ దయ ఉంటే, నీ శక్తి ఉంటే, నీ సహాయం ఉంటే, నీ కృప ఉంటే అది అలా జరిగించగలను ప్రభువా.